దీనికి మామూలుగా ఈ గడ్డలను మామూలుగా అల్ట్రాసౌండ్ అనండి, ఎంఆర్ఐ అనండి చూస్తారు. తర్వాత ఎఫ్ఎన్ఏసి చేసి ఇది మామూలు గడ్డన లేకపోతే ఇది సార్కోమా సంబంధించిందని తెలుస్తారు. బోన్లో కూడా ఉంటే కూడా బోన్ ఎక్స్రే ద్వారా ప్లస్ బోను సిటీ ద్వారా కూడా తెలుస్తుంది అనమాట. ఎంఆర్ఐలో అంత బాగా కనిపించకపోయినా సిటీలో బోన్ వివరంగా తెలుస్తుంది. ఆ బోన్ సార్కోమా అంటే ఆస్టియో సార్కోమా కూడా బయాప్సీ చేసే సందర్భాలు చేయాల్సి ఉంటుంది. బయాప్సీ వల్ల బయటపడుతుంది. ఒకసారి సార్కోమా ఎస్టాబ్లిష్ అయినాక డయాగ్నోస్ కన్ఫర్మ్ అయిన తర్వాత స్టేజింగ్ ఇంపార్టెంట్. దానికి పెట్ స్కాన్ కూడా చేస్తారు. ఏ ఏ దగ్గర వ్యాపించి ఉంది, అన్ఫార్చునేట్లీ లంగ్స్కి వెళ్ళిపోయింది అప్పటికే అని. సో సార్కోమా ఒకసారి డయాగ్నోజ్ అయ్యి కన్ఫర్మ్ అయినాక స్టేజింగ్ అయిన తర్వాత వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలి.